స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రాగన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. చిన్నసారమ్మ తల్లి గారు తల్లి గారి కుటుంబానికి కావాల్సిన ఉన్నతమైనటువంటి కృప, అభిషేకం, ఆరోగ్యం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. విజయమ్మ తల్లి గారు తల్లి గారి కుటుంబానికి కావాల్సిన ఉన్నతమైనటువంటి కృప, అభిషేకం, ఆరోగ్యం. స్తోత్రం, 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 స్తోత్రం. విధంగా స్తోత్రం, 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 స్తోత్రం. కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు దయచేలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పార్వతమ్మ తల్లి గారు కుటుంబానికి కావాల్సిన ఉన్నతమైన కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు దయచేలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పవిత్రమ్మ తల్లి గారి కుటుంబానికి కావాల్సిన ఉన్నతమైనటువంటి కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు దయచేలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రసన్న తల్లి గారి కుటుంబానికి కావలసిన ఉన్నతమైనటువంటి కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు దయచేలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అదేవిధంగా రవీందర్ యశోద ఈ కుటుంబానికి కావలసిన ఉన్నతమైనటువంటి కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు అనుగ్రహించులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమెన్. అదేవిధంగా కిరణ్ పావని కుటుంబానికి కావలసిన ఉన్నతమైన కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు దయచేలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అదేవిధంగా సుజాత అక్క గారి కుటుంబానికి కావలసిన ఉన్నతమైన కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు అనుగ్రహించులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అదే రీతిగా మేరీ వారి కుటుంబానికి కావలసిన ఉన్నతమైన కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు అనుగ్రహించులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమెన్. అదేవిధంగా స్నేహ వెంకటరెడ్డి కుటుంబానికి కావలసిన ఉన్నతమైన కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు అనుగ్రహించులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సంతోష్ అక్క గారి కుటుంబానికి కావలసిన ఉన్నతమైన కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు అనుగ్రహించలాగిన స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అదేవిధంగా సుబ్బమ్మ తల్లి గారి కుటుంబానికి కావలసిన ఉన్నతమైన కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు అనుగ్రహించలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అబ్రహం షార కుటుంబానికి కావలసిన ఉన్నతమైన కృప, అభిషేకం, ఆరోగ్యం దేవుడు అనుగ్రహించులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అప్పలమ్మగూడెం పరిపూర్ణ ఈ కుటుంబానికి కావలసిన ఉన్నతమైన కృప, అభిషేకం దయచేలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అదేవిధంగా భాగ్యమ్మ తల్లి గారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని దయచేసి స్థలం విషయంలో ప్రభు కార్యం చేయలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అదేవిధంగా రాణి కుమార్తె వారికి ఇల్లు కట్టుకుంటున్నారు, కావాల్సిన ఆర్థిక సహాయాన్ని ప్రభు దయచేలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇంకా ఎందరైతే ప్రార్థన సహాయాన్ని కోరారో వారందరి ప్రార్థనలన్నీ కూడా ప్రభు ఆలకించి దేవుడే వారి జీవితాలు ఆమేనని కార్యాలు చేయలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అదేవిధంగా మన విశ్వాసుల కుటుంబాలలో బాప్తీసం పొందుకోవాల్సినటువంటి బిడ్డలు భాస్కర్ గారు, మల్లికార్జున గారు, వెంకన్న, శిరీష, మౌనిక, వెంకటేశ్వర్లు, జానకమ్మ, ఇలాగ వీరందరినీ కూడా దేవుడు బాప్తిస్మలకు సిద్ధపరచులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అదేవిధంగా ప్రాముఖ్యమైనటువంటి ప్రార్థన అంశాలు ప్రార్థన అంశాలు యెరూషలేము యొక్క క్షేమం కొరకు, ఇజ్రాయేలు దేశం యొక్క కాపుదల కొరకు, యూదుల రక్షణ కొరకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నశించిపోతున్నటువంటి ఆత్మలు, దొంగలు, వ్యభిచారులు, హంతకులు, అవినీతిపరులు, లంచగొండితనం గలవారు, మాంత్రిక విద్యలు కలిగిన వారు, ఇలాంటి వారందరి కొరకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
రాజకీయ నాయకులు, అధికారులు, మంత్రులు, ఆఫీసర్లు, సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వారందరినీ కూడా దేవుడు దర్శించి రక్షించులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. భారతదేశాన్ని దేవుడు దర్శించి రక్షించి క్రైస్తవ దేశంగా మార్చులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రపంచ దేశాల ప్రజల మధ్య దేవుడు నెమ్మది, శాంతి, సమాధానం దయచేలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనాథులను, విధవరాండ్లను, దిక్కులేని వారిని, పేదవారిని, వృద్ధులను, వికలాంగులను వీరందరినీ కూడా దేవుడే కాపాడి పోషించులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. లోకంలో ఉన్నటువంటి యవనస్తులు త్రాగుడికి, వ్యభిచారానికి, డ్రగ్స్, సినిమాలకు బానిసలై ఉన్నారు. బానిసత్వం నుంచి దేవుడే విడిపించులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన విశ్వాసులు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి పనులు, బిజినెస్లు, జాబ్లు, కంపెనీలు వీటన్నిటిని దేవుడు ఆశీర్వదించులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన విశ్వాసుల కుటుంబాలలో ఉన్న వ్యాధులు, రోగములు, బలహీనతలు వీటన్నిటిని దేవుడు ముట్టి స్వస్థపరిచి ప్రతి ఒక్కరికి దేవుడు మంచి ఆరోగ్యం దయచేలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. విశ్వాసుల కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుండి దేవుడు విడిపించులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన విశ్వాసుల యొక్క పిల్లలు చదువుకుంటున్న చదువుల్లో దేవుడు తోడే ఉండి వారి భవిష్యత్తును దేవుడు ఆశీర్వదించులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన విశ్వాసుల కుటుంబాలలో నెమ్మది, శాంతి, సమాధానం, క్షేమాన్ని దేవుడు దయచేలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన విశ్వాసుల ఆత్మీయ జీవితాలను దేవుడు బలపరిచి, స్థిరపరిచి, సంఘంలో స్థిరపరచులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన విశ్వాసుల కుటుంబాలలో ప్రతి బిడ్డకు దేవుడు మారు మనసు కలుగజేసి రక్షణ దయచేసి బాప్తిస్మాలు అనుగ్రహించులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన విశ్వాసుల కుటుంబాలలో సొంత గృహాలను, సొంత స్థలాలను, సొంత వాహనాలను దేవుడు దయచేలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన విశ్వాసుల కుటుంబాల్లో మరి ఈ దినం దేవుడు ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి పేదరికం నుండి, శాపం నుంచి విడిపించి, ప్రతి చీకటి కార్యాల నుంచి విడిపించి దేవుడే ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమెన్. అదేవిధంగా మన పరిచర్యను ఆశీర్వదించి అభివృద్ధిపరిచి నలుదిక్కులకు పరిచర్యను విస్తరింపచేయలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ పరిచర్యకు అనేక మంది నూతన ఆత్మల్ని, నామకార్థులను, అన్యజనులను, అనేకులను దేవుడు నడిపించులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమెన్. అదేవిధంగా ఈ పరిచర్యకు దేవుడు మరి అనేక మంది ప్రజలను ప్రభు నడిపించాలి. అదే రీతిగా పరిచర్యకు ఆ మందిర స్థలం కొరకు కావలసిన ఆర్థిక సహాయాన్ని ప్రభు సమకూర్చాలి. దేవుడే మందిర స్థలం కొరకు కావలసిన ఆర్థిక సహాయాన్ని దేవుడు సమకూర్చి, దేవుడే మరి ఏ విధము చేతనైనా చక్కటి మందిరాన్ని కొనడానికి, చక్కటి మందిరం కట్టడానికి, స్థలం కొనడానికి కావలసిన ప్రతి సహాయాన్ని ప్రభువే అనుగ్రహించలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమెన్. అదేవిధంగా దేవుడే మరి పరిచర్యను ప్రతి సంవత్సరం ఇంకా అనేక నూతనమైనటువంటి ఆత్మలను ఆయన సన్నిధికి తోడుకొని వచ్చులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమెన్. అదేవిధంగా హెబ్రీ నామాలు చదువుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మరి యెహోవా హోసిన్, ప్రభువే మనల్ని సృజించెను. మనల్ని సృజించినటువంటి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా ఈరే, ప్రభువే నన్ను చూచుచున్నాడు. మనల్ని చూచుచున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా షమ్మా, ప్రభువే ఇక్కడ ఉన్నాడు. మన మధ్యలో ఉన్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా రాఫా, ప్రభువే స్వస్థపరచువాడు. స్వస్థపరిచే మన యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా రోహి, ప్రభువే నా కాపరి. కాపరి అయిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా షాలోం, ప్రభువే సమాధానకర్త. సమాధానకర్త అయిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా ఎల్షద్దాయ్, ప్రభువే సర్వశక్తిమంతుడు. సర్వశక్తిమంతుడైన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా నిస్సి, ప్రభువే మన జయధ్వజం. మనకు జయాన్ని కలుగజేస్తున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా మెక్కాదేశ్, ప్రభువే పరిశుద్ధుడు. మనల్ని పరిశుద్ధపరచుచున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్. ఇలాగా హెబ్రీలో ఉన్న నామముల అన్నిటి కొరకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అదేవిధంగా దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం చదువుకుందా. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదునని వాగ్దానం చేసిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అతడు నా నామమును ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను అని వాగ్దానం చేసిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూచెదవు అని వాగ్దానం చేసిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేసిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానం చేసిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబ్బుచుండు నీటి ఊట వలె ఉండెదవు అని వాగ్దానం చేసిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇలాగ దేవుడు మనకు చేసినటువంటి వాగ్దానములన్నీ కూడా మన జీవితాల్లో ప్రభు నెరవేర్చులాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అదేవిధంగా యేసయ్య నామాలు చదువుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మహోన్నతుడు, మహాగణుడు, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్వకృపానిధి, సర్వలోకనాథుడైన యేసయ్య నామాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. జ్యోతిర్మయుడు, ప్రేమస్వరూపి, సత్యస్వరూపి, సజీవుడు, సుగుణాల సంపన్నుడు, కృపామయుడు, తేజోమయుడైన యేసయ్య నామాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇలాగ యేసయ్యకు ఉన్నటువంటి నామములన్నిటి కొరకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అదేవిధంగా ఆ, ఎలీషా అన్నగారి కుటుంబాన్ని దేవుడు కట్టులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మార్తమ్మ తల్లి గారికి ఆ, ఆయాసం, దగ్గు, గుండెల నొప్పి వస్తూ ఉంది. దేవుడే తల్లి గారిని సంపూర్ణంగా ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని కలుగు చేయలాగిన స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అదేవిధంగా పార్వతమ్మ తల్లి గారికి రెండు కాళ్ళు వాపులు వచ్చినాయి, బాగా వాపులు వచ్చి నడవలేనటువంటి పరిస్థితిలో ఉంటుంది. దేవుడు ఆ తల్లిగారిని దర్శించి స్వస్థపరిచి చక్కగా ఆయన సన్నిధికి నడిపించులాగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్. అదేవిధంగా సుబ్బమ్మ తల్లి గారి యొక్క కుమారుడికి దేవుడు మంచి జాబ్ దయచేయాలి. స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సుజాతక్క గారి యొక్క ఇద్దరు పిల్లల భవిష్యత్తును దేవుడు ఆశీర్వదించాలి. స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కిరణ్ పావని వీరికి ఉన్నటువంటి మరి చేతబడి క్రియల నుంచి దేవుడు విడిపించాలి, చక్కగా మందిరానికి నడిపించాలి. స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అదే రీతిగా విజయమ్మ తల్లి గారికి ఆపరేషన్ జరగాలి, చక్కగా దేవుడే స్వస్థపరచాలి. అదే రీతిగా ఇంకా మరి పెద్ద శారమ్మ తల్లి గారికి కూడా దేవుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయాలి. స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇంతవరకు చేసిన ప్రార్థన అంశాలన్నిటి కొరకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి అయిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కుమారుడైన యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. కళ్ళు మూసుకొని చివరిగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ ఉదయకాలం నా తండ్రి మీరు మాకు ఇచ్చినటువంటి పరిచర్యను జ్ఞాపకం తెచ్చుకోనండి. పరిచర్యకు కావలసిన ప్రతి అక్రత తీర్చండి, అవసరత తీర్చండి, ఫేతంలో సమృద్ధిని అనుగ్రహించండి దేవా, మీకు స్తోత్రాలు నాయన. మరి ప్రాముఖ్యంగా నా తండ్రి ఇదిగో నాయన, మీరే నా తండ్రి పరిచర్యకు నూతనమైన స్థలాన్ని అనుగ్రహించండి. కావలసినటువంటి ఆర్థిక సహాయాన్ని మీరే సమకూర్చమని ప్రార్థన చేస్తున్నాం దేవా, నీకు స్తోత్రాలు నా తండ్రి. అదే రీతిగా ప్రభువా, అయ్యా ఇదిగో నా తండ్రి మీరు మాకు ఇచ్చిన విశ్వాసుల కుటుంబాలను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరే నా తండ్రి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి పనులు, బిజినెస్, జాబులు, ప్రయాణాలు అన్నిట్లలో కూడా తోడై ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం దేవా, మీకు స్తోత్రాలు. ప్రాముఖ్యంగా నా తండ్రి మీరే నా తండ్రి ఇదిగో ప్రభువా, ఏ విధము చేతనైనా నా తండ్రి ఇదిగో ఈ యొక్క పరిచర్యను మా యొక్క ఇచ్చినటువంటి విశ్వాసుల యొక్క కుటుంబాలన్నిటిని కూడా దీవించి ఆశీర్వదించి ప్రతి కుటుంబాన్ని అయ్యా మా పరిచర్యను మీ రాకడకు రాజ్యానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచుకోమని ప్రార్థన చేస్తూ అయ్యా ఇదిగో నా తండ్రి మా అందరినీ కూడా మీ కృపగల హస్తాలకు సమర్పిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. అందరికి వందనాలు. Praise lord. దేవుడు మనల్ని అందరినీ ఈ ఉదయకాలం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise lord.